Hello friends, welcome to Eenati Mahila vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేను మా అబ్బాయిని ఎలా రెడీ చేశానో మీకు డీటెయిల్గా ఇక్కడైతే చెప్తానండి. నేను ముందుగా మా అబ్బాయి కోసం కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ తీసుకున్నాను. అలాగే బయట షాప్ నుండి ఇదిగోండి ఇదైతే పర్చేస్ చేశాను. ఇది రెండు వందల యాభై రూపాయలు పడింది. అందులో ఫ్లూట్, కిరీటం అవన్నీ ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా నేను మా అబ్బాయిని ఎలాగ శ్రీకృష్ణులాగా రెడీ చేశానో చూసేద్దాం, వచ్చేయండి. మొదటగా నేను ఒక పంచినైతే తీసుకుని ఆ పంచితో ధోతినైతే చేశానండి. ఆ ధోతి వీడియో నేను డీటెయిల్డ్గా తర్వాత మరొక వీడియోలో పెడతాను. ఇందులో అయితే చాలా లెంతీ అయిపోతుంది. షార్ట్గా నేను ఎట్లా చేశానని అయితే మీకైతే చూపిస్తున్నాను. ఒకవైపు మా వాడికి ఎక్కడ లేని ఆవలింతలంతా వచ్చేస్తున్నాయండి. నిద్రకు ఉపక్రమించినట్టున్నాడు అలసిపోయి. కానీ పాపం వీడియో కోసం చాలా కోఆపరేటే చేశాడులేండి. ఇలా నేను ధోతి కట్టేసిన తర్వాత నడుంకైతే ఇలాంటి వస్త్రాన్ని నేను ఒకటి టైట్గా బిగించి కట్టాను. తరువాత ఇలాంటి పింక్ కలర్ జరీ అంచుతో కూడిన ఒక శాల్వానైతే తీసుకుని డెకరేషన్ కోసం వాడికి వేయటం జరిగింది. ఈ white and pink colour matching చాలా బాగుందండి. అటు పిమ్మట నడుముకి కమర బంధనాన్ని అయితే కట్టానండి మా వాడికి. ఆ తర్వాత భుజబంధనాలని తొడిగాను. మన పురాతన దేవుళ్ళ యొక్క కాస్ట్యూమ్స్కి ప్రతి దాని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుందండి. ఈ చేతి కడియాలకే కానీ, భుజ బంధనాలకే కానీ, మెడలో వేసుకునే ఆర్నమెంట్స్కే కానీ ప్రతి ఒక్క దానికి కూడా ఒక్కొక్క సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుంది. జ్యువెలరీ అనేది మన బాడీ మీద ఉండటం వలన చాలా ఎనర్జీస్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. నెగిటివ్ ఎనర్జీస్ నుంచి కూడా చాలా బాడీని ప్రొటెక్ట్ చేస్తుందని చెప్తారు. ఆ తర్వాత చెవులకు కూడా ఇలాగా చెవి కమండలాలు అయితే పెట్టానండి. మనం హిందువులు ఆడవారు కానీ మగవారికి కానీ ఎవరైనా కూడా ఇటువరకు చెవులకి ఇలాగా చెవి కుండలాలను అయితే పెట్టేవాళ్ళు కాస్మిక్ బ్యాలెన్సెస్ కోసం. మా వాడికి మేకప్ చేయటం అయితే స్టార్ట్ చేసేసానండి. చాలా చక్కగా మేకప్ అయితే చేయించుకుంటున్నాడు అటు ఇటు కదలకుండా. కొన్నిసార్లు అయితే కొద్దిగా విసిగించాడు ఫస్ట్ టైం కాబట్టి కళ్ళకు కాటుగానే అలా పెడుతుంటే. శ్రీకృష్ణుని అరవింద మోముకి తిలకమేనండి అందం. మా వాడికి తిలకాన్ని అయితే దిద్దుతున్నాను ప్రస్తుతం. మావాడు కూడా చాలా క్యూరియస్గా చూస్తున్నాడు, మా మమ్మీ రకరకాల రంగులతో నా ముఖాన్ని అయితే అలంకరిస్తుందని.
తర్వాత తలకి తలపాగానైతే చుట్టానండి. తలపాగానే కదా శ్రీకృష్ణునికి చాలా అందాన్ని తెచ్చిపెట్టింది. తలపాగా తర్వాత ఇలా చిన్న కిరీటాన్ని అయితే కట్టి చూశాను, కానీ అంత అందంగా అనిపించలేదు. కేవలం ఒకే ఒక నెమలి పింఛాన్ని పెట్టంగానే ఎక్కడలేని అందమంతా వచ్చింది ఆ తల కిరీటానికి. తర్వాత కొన్ని పూసలనైతే అలంకరించానండి. ఇదిగోండి, ఫైనల్గా మా వాడి లుక్ అయితే ఇలా వచ్చింది, శ్రీకృష్ణుని గెటప్. మా అబ్బాయి అలంకరణ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పిల్లలకి ఇలాగే అలంకరణ చేసి శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను మరింత వేడుకగా చేసుకుంటారని అనుకుంటున్నాను. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరి ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఇట్లు మీ ఈనాటి మహిళ.